హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Telangana Adapaduchulu.
Telangana adapaduchulu. ఇవాళ ఏం వంట చేసుకుందాం?
మిర్చి చేసుకుందామా?
ఏదైనా స్వీట్ చేసుకుందాం.
లేదు లేదు, పకోడీ చేసుకుందాం.
కాదు, సమోసా చేసుకుందాం స్నాక్స్కి, బాగుంటుంది.
నేనైతే బొబ్బరి పిండితో చూపిస్తా పకోడీ.
అమ్మ, ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం చెప్తున్నారు.
ఉమ్,
చిట్టిలే చూద్దాం మరి, ఏ వస్తే చేసుకుందాం.
సరే,
సరే.
సరే మరి.
మొత్తానికైతే పెద్ద ప్లాన్ చేసినావు.
మరి
ఉమ్,
చిట్టీలు వేస్తున్నా.
అయ్యో.
ఎవరు తీస్తారు?
గట్టిగా.
ఏమొస్తుందో
నాదే వస్తుంది.
బొబ్బర్ల పకోడీ,
నాదే వచ్చింది.
బొబ్బర్ల పకోడీ చేద్దామా?
చేద్దాం.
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 అగో వంద కేజీ కిలోలు.
బొబ్బర్ల పిండి పకోడీ కోసం కావాల్సిన పదార్థాలు: బొబ్బర్ల పిండి, కారం, ఉప్పు, పసుపు, ఎల్లిపాయలు, ధనియాల పొడి, తినే సోడా, కరివేపాకు, ఉల్లిగడ్డలు, బియ్యపిండి, నూనె.
బొబ్బర్ల పిండి పకోడీ చేసుకోవడానికి పిండిని కలుపుకుందాం. ఇందులో కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం, చిటికెడు సోడా, తగినంత ధనియాల పొడి, ఒక కప్పు కరివేపాకు, వెల్లుల్లి ముద్ద, కరకరలాడడానికి కొంచెం బియ్యపిండి, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉల్లిగడ్డలు వేసి కలుపుకోవాలి. ఒక కేజీ పిండి తీసుకున్నాం కదా, ఒక హాఫ్ కేజీ ఉల్లిగడ్డలు తీసుకొని కలుపుకోవాలి.
కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ పకోడీ పిండిలాగా తడుపుకోవాలి. పిండి రెడీ అయింది. పకోడీలు వేసుకుందాం పదండి. పకోడీ వేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ముకుడు పెట్టుకోవాలి. ముకుడు వేడయ్యాక నూనె వేసుకోవాలి. నూనె వేడైంది, పకోడీలు వేసుకుందాం. పకోడీలు రెడీ అయ్యాయి. టేస్ట్ చేసి చూద్దామా? టేస్ట్ చేయండి ఇక. ఎట్లుంది?
బాగుంది. కాకపోతే ఈ బొబ్బర్ల పిండితో చేస్తారని తెలియదు. మనం నార్మల్గా అయితే శనగపిండితో చేసుకుంటాం కదా, ఇదైతే ఫస్ట్ టైం నేను వినడం చూడడం. కానీ టేస్ట్ మాత్రం దానికంటే బాగున్నాయి, శనగపిండి దానికంటే. హెల్త్ కూడా మంచిదే కావచ్చు కదా,
మీకు ఎట్లున్నాయి?
బాగానే ఉంది,
బాగానే ఉంది.
బాగానే ఉంది.
ఉమ్.
కానీ శనగపిండి అంతా క్రిస్పీగా రాలే, కొంచెం డిఫరెంట్గా వచ్చింది.
కొంచెం గట్టిగా అవుతుంటుంది పిండి, దానిలాగా లూజ్ ఉండదు. ఇవి ఊరికే చేసుకుంటామా, ఎప్పుడో ఒక్కసారి చేసుకుంటాం కదా.
ఉమ్.
ఎక్కువ బొబ్బర్లు ఉన్నప్పుడు గుడాలు వేసుకొని గుడాలు ఊరికే తినం కదా.
హెల్త్ కూడా మంచిదే కావచ్చు.
ఇట్లా అయితే కొంచెం పిండి కూడా క్వాంటిటీ పెరుగుతుంది, తినడానికి కూడా మంచిగా ఉంటుంది.
స్నాక్స్లో
టేస్ట్ కూడా
బాగుంది.
కూడా బాగుంటాయి.
బాగానే ఉన్నాయి. సూపర్.
అన్నీ సరిపోయినాయి, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి కరెక్ట్గా, మంచిగా వచ్చినాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ చేయండి.
గంట కొట్టండి.
ఈ వీడియోకి ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Bye bye.
Bye bye.
Bye bye.
Bye bye.